ప్రార్థన ఎన్నో గొప్ప కార్యాలు మన జీవితంలో చేస్తుంది. దేవుని బిడ్డ, దేవుని సన్నిధిలో నీ అవసరత ఏదుందో దేవుణ్ణి అడిగే బిడ్డలంగా మనం ఉండాలి. ఒకసారి ఆయన రక్తంతో కడగబడిన మన జీవితంలో దేవుని బిడ్డలారా, మనకి ఏది అవసరం ఉన్నా యేసయ్య పాద సన్నిధిలో మనము మొరపెట్టే వారంగా ఉండాలి. ఆ దేవాది దేవునినే మనము అడిగే వారంగా ఉండాలి. Praise the Lord. నీది ఏ సమస్య అయినా, ఆర్థికపరమైన ఇబ్బందా, అప్పుల సమస్యలో కూరుకుపోయి ఉన్నారా, అనారోగ్యం మనసు నెమ్మది లేకుండా చేస్తుందా, పిల్లలు మాట వినట్లేదా, భార్య ఎదిరించే మనసు కలిగిందా, భర్త సరిగా నిన్ను గమనించుకోలేని స్థితిలో ఉన్నాడా, ఏ సమస్య అయినా దేవుని సన్నిధిలో మోకరించి ఆయన్ని అడగాలి. అయ్యా దయచేయమయ్యా, మంచి జాబ్ కావాలనా, పిల్లలకు వివాహమా, ఏదైనా ఏసయ్యా నాకు దయచేయండి అని మనం అడిగితే ఆ దీనత్వంతో కూడిన ప్రార్థన సర్వ సమృద్ధిని మనకు కలిగేటట్టుగా చేస్తుంది. దీనురాలిగా నీవు అడుగు, నీ దేవుడు నీకు ఇవ్వనిదంటూ ఏది ఈ లోకంలో ఉండదు. అడుగుడి మీకు ఇవ్వబడును, అడుగు ప్రతివానికి ఇవ్వబడును, అడుగు ప్రతివానికి ఆయన ఇస్తాడు. ప్రార్థన చేయు వారందరి ఎడల కృప చూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. ఎన్ని లక్షల మంది ఆయన దగ్గరకు వచ్చి ఏది అడిగినా సమస్తాన్ని మనకివ్వడానికి ఆయన ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. Praise the Lord. అందుకే కదా మనల్ని అందరినీ ఐశ్వర్యవంతులను చేయడానికి ఆయన దరిద్రుడుగా మార్చబడ్డాడు. దేవుని బిడ్డ, ఆయన దారిద్ర్యతను అనుభవిస్తూ తనకున్న ఐశ్వర్యాన్నంతా మనకు పంచి ఇచ్చే దేవుడు ఆయన. Praise the Lord. అయితే నీవు అడగగలగాలి, ఎలా? దయచేయండి అయ్యా. దీనత్వంతో కూడిన నీ ప్రార్థన నిజంగా నిన్ను ఘనురాలిగా నిలవబెడుతుంది. అలా దీనురాలిగా నీవు ప్రార్థిస్తూ ఉంటే అప్పుడు ఆశీర్వాదానికి కారకురాలిగా దేవుడు నిన్ను నియమిస్తాడు.